దేవుడు కనిపించడు, కనిపించే దేవుడు అంబేద్కర్ గారు.
వాహ్, అందరికీ జై భీమ్. ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి. ఈ దేశానికి తన ప్రాణం పెట్టి, తన కుటుంబాన్ని అంకితం చేసి, తన తెలివితేటలనంతి ఈ ప్రపంచ దేశాలకు మార్గదర్శనం వేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఈ దేశం నుంచి, ప్రజల నుంచి దూరమైనటువంటి అత్యంత బాధాకరమైనటువంటి రోజు. ఈ మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఈ ప్రపంచంలోనే ఒక అరుదైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రతి ఒక్కరికి కొన్ని ఆశలు, కొన్ని బతుకులు ఉంటాయి. కానీ ఈ దేశ ప్రజల భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తే ఆయన ఆశయం. ఆయన కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, పేదరికం వెక్కిరించినా, తన సంతానం చనిపోయినా ఆయన ఇచ్చినటువంటి, ఆయన జరిపినటువంటి, ఆయన మనకి ఇచ్చినటువంటి విలువైన రాజ్యాంగమే మన బతుకులను మారుస్తూ ఉంది. ఈ రోజు గ్రామ పంచాయతీలలో ఒక పండగ లాంటి వాతావరణం లోపల దళితులు, గిరిజనులు, బహుజనులు అనే తారతమ్యం లేకుండా మనుషులంతా సమానమై ఒకరికి ఒకరు ఓటు వేసుకోగలుగుతున్నామంటే ఆయన ఇచ్చినటువంటి సెలవే, ఆయన ఇచ్చినటువంటి గౌరవమే. ఆయననే ప్రపంచం ఉన్నంత వరకు, ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ప్రజలు ఆనందంగా బతకడానికి కారకుడు ఎవరయ్యా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతులు, వర్ధంతులు ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. డానియల్ గారు, భారతీయ భీమసేన సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ గారు కూడా మనతో ఉన్నారు. కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భూమి మీద రాకపోతే ఏమైపోయే వాళ్ళమో, మనం ఎలా ఉండే వాళ్ళమో అని చెప్పి అనేక స్టోరీలు విన్నాం, కథలు విన్నాం. దొంగలు, దోపిడీ, రాజులు, యుద్ధాలు, సావులు, రక్త తర్పణాలు, ఇవన్నీ మనుషులను హీనంగా చూసేటువంటి నుంచి ఇలా మనుషులంతా సమానం అంటూ ఒక గిరిజన మహిళ రాష్ట్రపతిగా ఉన్నదంటే కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అబ్దుల్ కలాం గారు ఆ స్థాయికి ఎదిగిన, ఏ స్థాయిలో మనం ఉన్నా ఇలా అందరిని తీసుకుపోయి అందరి ప్రజల యొక్క ప్రాతినిధ్యాన్ని పార్లమెంట్లో కూర్చున్నటువంటి మహోన్నతమైనటువంటి నేత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువనే. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతులు, జయంతులు చాలా పాల్గొని ఉంటారు. ఏమన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడమంటే ఏం మాట్లాడతారు? ఈ గొప్ప విషయాలు, రెండు విషయాలు ఏం చెప్తారు?
ముందుగా మీ యొక్క AVM మీడియాకు నమస్కారం. అండ్ ఈరోజు బాబాసాహెబ్ వర్ధంతి పరంగా మీకు అందరికీ జైభీములు తెలుపుతున్నాను. దేవుడు కనిపించడు, కనిపించే దేవుడు అంబేద్కర్ గారు.
వాహ్,
దేవుడు కనిపించాడు, దేవుడు ఉన్నాడని సమాజం చెప్తుంది, కానీ కనిపించే దేవుడు అంబేద్కర్ గారు. ఎందుకు కనిపిస్తాడంటే ప్రజలలో ఆయన ప్రతిదినము జీవన విధానములో కనబడతాడు. మనిషి జీవించేటువంటి హక్కుల గురించి పోరాడినటువంటి ప్రపంచ యోధుడు ఆయన. ఆయనను ఎవరు తక్కువ అంచనా వేయడానికి లేదు. ఆయన రాజ్యాంగంలో ఎస్సీల గురించి, అందరి గురించి రాజ్యాంగంలో రాశాడు. ఆయన రాజ్యాంగాన్ని గౌరవించనటువంటి పరిస్థితి సమాజంలో చూస్తున్నాం. రాజ్యాంగాన్ని చూడట్లేదు చాలామంది. రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఎవరి కోసం పెట్టిండు చూడట్లేదు. మరి ఆ విధంగానే ఇవాళ రిజర్వేషన్ల పరంగా ఎవరెవరు పోటీ చేస్తున్నారు, అసలు రిజర్వేషన్లలో ఎవరి కోసం రిజర్వేషన్లు పెట్టిండు, అసలు ఎందుకు పెట్టిండు, అంబేద్కర్ గారు అంటే ఎవరు, ఎవరి కోసం కష్టపడ్డాడు, ఎవరి కోసం మీరు చెప్పినట్టుగా త్యాగం చేసిండు అనేటువంటి విషయాన్ని ఎవరు గ్రహించట్లేదు. గ్రహించిన వాళ్ళు చాలామంది యోధులు చాలామంది ఉన్నారు. నా దృష్టిలో ఒక కేంద్ర మంత్రి రామ్విలాస్ పాస్వాన్, ఇవాళ ఉన్నటువంటి రామ్దాస్ అత్వాలే కావచ్చు, ఒక చిరాగ్ పాస్వాన్ కావచ్చు, అండ్ మా గురువు గారు నాకు మంచి జన్మనిచ్చి సమాజంలో నిలబెట్టిన జేబీ రాజు గారు లాంటివి కావచ్చు. కానీ ఇలాంటి నాయకులు మన ముందు ఉండలేకపోతున్నారు ఇప్పుడు.
స్వార్థమైనటువంటి జీవితంలో ప్రతి నాయకుడు అంబేద్కరిజం పేరు చెప్పుకొని ఎదుగుతున్నారు, కానీ అంబేద్కరిజం కోసం పాటుపడట్లేదు, కష్టపడట్లేదు. అంబేద్కరిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు, గ్రామ స్థాయిలో తీసుకెళ్ళట్లేదు, అండ్ మండల స్థాయిలో తీసుకెళ్ళట్లేదు, రాజ్యాంగం గురించి చెప్పట్లేదు, ఆర్టికల్స్ గురించి చెప్పట్లేదు. ఇక్కడ వివక్ష జరుగుతుంది, ఇబ్బందులు కలుగుతుంది.
అంబేద్కరిజం అంటే ఏంటి అసలు? అంబేద్కరిజం
అంబేద్కరిజం అంటే ఒకటే వర్డ్, మీరు అంబేద్కరిజం అన్నారు. అంబేద్కరిజం అంటే అంబేద్కర్లో జీవించడం. అంబేద్కర్ హక్కులు ఎవరి కోసం చేసిండు, ఈ హక్కులు అంటే ఏంటిది, ఆయన ఎవరి కోసం మాట్లాడిండు, ఎవరి కోసం త్యాగం చేసిండు, ఆయన జీవన విధానం శైలిని మార్చడానికి అణగారిన వర్గాల కోసం పాటుపడేటువంటి పరిస్థితిని బట్టి కొట్లాడిన మహాన్ వ్యక్తి కాబట్టి ఆయన అడుగుజాడలో నడవడమే అంబేద్కరిజం.
ఆయన అడుగుతాను అది. అయితే అంబేద్కర్ గారు ఏం చెప్పిండంటే అందరూ సమానం అని చెప్పిండు. ఈ దేశంలో అందరూ సమానమే, అంటరానితనం ఉండకూడదు. ఈ దేశంలో ఉన్నటువంటి నదులు కానీ అడవులు కానీ సంపద కానీ అందరికీ సమానంగా పంచబడాలి. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడకూడదు, దోపిడీ ఉండకూడదు, మోసం ఉండకూడదు, ఒకరికే సంపద అంతా చెందకూడదు, అందరూ అన్నదమ్ముల వలె అక్క చెల్లెళ్ళ వలె అందరూ కలిసిమెలిసి ఉండాలి. మహిళలకు మంచి గౌరవం ఇవ్వాలి. ఇలా భార్యకి ఏ హక్కులు ఉండాలి, భర్తకి ఏ హక్కులు ఉండాలి, పిల్లలకి ఏ హక్కులు ఉండాలి. సమాజంగా మనిషిగా ఒక సంపూర్ణమైన మనిషిగా బతికితే అంబేద్కరిజం. ఒక సంపూర్ణమైనటువంటి మనిషిగా జీవించడమే అంబేద్కరిజం. ఏ విధంగా దోపిడీ ఉండొద్దు, మోసం ఉండొద్దు, హత్యలు ఉండొద్దు, ఇంకా ఇంకా అంటే తెర వెనుక ఉండి ద్రోహాలు చేసేటువంటి కార్యక్రమాలు ఉండొద్దు. మనకు ఉంది కాబట్టి ఎవడేమంటలేడు కాబట్టి భూములన్నీ దోసుకోవడం, డబ్బంతా దాచుకోవడం, రాంగ్ రూట్లో పోవడం, ఇవన్నీ అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా. ఒక సంపూర్ణమైనటువంటి మనిషిగా బతకడమే. అవినీతి రహిత, దౌర్జన్య రహిత, మోసపూరిత రహిత, జ్ఞాన సహిత, విజ్ఞాన సహిత అద్భుతమైనటువంటి మానవ జీవితం గడిపితే అంబేద్కరిజం అవుతుంది. ఆయనకు చాలామంది మన ఫ్రెండ్స్ కానీ చాలామంది ఏం చేస్తారంటే బ్రహ్మాండంగా తయారై పూలు అల్లుతారు. పూలు అల్లి ఆడ పెట్టుకొని ఆ పూటలు మొత్తం పొద్దుగల పెట్టి జై భీమ్ అని లొల్లి పెట్టి కరెక్ట్గా వాని ఎవరిని మోసం చేయాలి, ఎవరిని ఎత్తిరి చేయి పెట్టాలి. చాలామంది మేధావులు కూడా రెడ్లు కానీ బ్రాహ్మణులు కానీ రావులు కానీ చెప్పేది అంబేద్కర్ గారి గురించి మాట్లాడి ఎన్ని వందల ఎకరాలు దోయాలి, ఎంతమందిని మోసం చేయాలి, ఎవరిని కడుపు కొట్టాలి లెక్క లేకుండా. మనం మొక్కేదేమో ఇట్లా పాదాభివందనం మొక్కుతారు, చేసేటి మొత్తమే లుచ్చ కార్యక్రమాలు. ఒక సంపూర్ణమైనటువంటి అద్భుత మనిషిగా జీవించడమే ఒక అంబేద్కరేట్ పని. అంబేద్కరిజం అంటే ఏంటంటే అందరికీ సమానంగా హక్కులు కల్పించి ఈ రాజ్యాంగం ముందు ఈ ధరణిలో అందరూ ఒకటే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు అని చెప్పడమే ఒక సైంటిఫిక్, ఒక సోషల్, ఒక ఆర్గనైజ్డ్గా మనిషి జీవించడమే అంబేద్కరిజం. ఈ అంబేద్కరిజాన్ని పూర్తిగా ఆస్వాదించినప్పుడు ఈ దేశం మామూలు స్థాయిలో ఉండదు. ఈ హత్యలు కానీ, ఈ మరణాలు కానీ, ఈ సావులు కానీ ఇవి ఏవి కూడా ఉండవు ఇక. ఎందుకంటే ఒకరికన్నా ఒకటి ఎక్కువ కావాలి, ఒకరిని ఒకడు మోసం చేయాలనుకుంటేనే ఈ రక్తపాతాలు, ఈ జైళ్ళు, ఈ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ. అందరూ సమానంగా లంగలు లేకపోతే ఇవన్నీ లేవు. అంబేద్కరిజం అనేది ఈ దేశంలో వ్యాప్తి చెందితే ఈ కోర్టులకు పని లేదు, పోలీస్ స్టేషన్లకు పని లేదు.
ఆనందంగా ఉండేటువంటి, అంటే అంత యొక్క ఏ దేవుడు చెప్పనటువంటి, ఏ దేవుడు చూపించినటువంటి దారిని చూపించినటువంటి అంబేద్కర్ గారు ఆయన అర్థం చేసుకోవడం లోపల వివక్షలు, పండ్లు దోమలోడు, ముఖం కడగనోడు, పొద్దుగాల లేసి అబద్ధాలు మాట్లాడేటోళ్ళు అంబేద్కర్ని దళితులు అనే స్థాయికి వచ్చారు. ప్రపంచమే, ఈ ప్రపంచము ఆకాశం నుంచి దివి నుంచి కిందికి దిగినటువంటి, భూమికి దిగినటువంటి ఒక ఆణిముత్యం, ఒక కడిగిన ముత్యం, ఒక భగవంతుడే అంబేద్కర్. అంబేద్కర్ గారిని కూడా మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడే లంగలం చూసినాం. చెప్పండి, మీరు ఇంకా అంబేద్కర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
వెంకట్ గారు, ఇప్పుడు ఈ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ను చూడగలిగితే, అందరూ సమానంగా భావించగలిగితే, రెస్పెక్ట్ చేయగలిగితే బాగుంటాయి అనేటువంటిది నా భావన.
తెలుసుకోవాలి, ఆర్టికల్స్ తెలుసుకోవాలి అందరూ.
ఇవాళ ఆర్టికల్ 14 ఎవరి కోసం పెట్టిండు అంటే సమానత్వ హక్కు. అంటే ఇక్కడ కులవివక్ష లేదు, అందరు సమానం అనేటువంటి ఆర్టికల్,
ఆర్టికల్ 14 అనేది అందరూ సమానంగా ఉండాలని, అంటే ఆయన సమానంగా ఉండమని ఆర్టికల్ 14లో చెప్పిండు మనకు.
సమానంగా ఉండాలి చెప్పిండు ఆయన.
వెరీ గుడ్,
ఆల్రెడీ కులంతో వివక్షలు ఉండొద్దు ఇక్కడ. ఆర్టికల్ 14 అందరు సమానం, భారతీయులందరూ సమానం అనేటువంటిది.
అందరూ సమానం, వెరీ గుడ్, రైట్. ఇంకోటి ఏంది,
ఆ విధంగానే ఆర్టికల్ 15 కుల వివక్ష మీరు ఉండకూడదు, కుల వివక్ష చేయకూడదు, అంటరానితనం ఉండకూడదు అనేటిది ఆర్టికల్ 15లో క్లియర్గా చెప్పిండు ఆయన.
అంటరానితనం ఉండొద్దు. మరి ఇంతవరకు అంబేద్కర్ రాజ్యాంగం రాసి చాలా ఏళ్ళు గడుస్తూ ఉంది కదా, కుల వివక్ష తగ్గిందంటారా పెరిగిందంటారా, ఏమైంది అసలు?
అవును, కుల వివక్ష అనేటువంటిది మ్యాక్సిమంగా 100లో ఒక 40% తగ్గింది.
బహిర్గతంగా తక్కువ, అంతర్గతంగా ఎక్కువనా?
అంతర్గతంగా అణచివేత విధానం నడుస్తూనే ఉంది, బహిర్గతంగా కనబడదు.
ఓకే ఓకే okay okay. Article 15 అది చూపిస్తుంది.
ఇప్పుడు సోషల్ మీలాంటి వాళ్లకు, మేధావులకు, విలేకరులకు, మీడియాలలో రారు, చెప్పుకోరు, భయము. గ్రామాలలో ఇప్పటికీ అణచివేత విధానం నడుస్తుంది. ఆర్టికల్ 16లో ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు రావాలని చెప్పి ఆర్టికల్ 16 పెట్టిండు. అంటే ఆర్థికంగా సామాజికంగా ఎదగాలంటే 16 ప్రకారంగా
అంబేద్కర్ గారు అసలు సాధారణంగా అంబేద్కర్ గారు దళితులకే రాజ్యాంగాన్ని రాసిర్రు, ఆయనకే రాసిర్రు అంటారు. కానీ ఆయన ఏం పెట్టిండు, ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన హక్కు.
అది చాలా తప్పు. అందరికి సమానం, అందరికి సమానం.
అబ్బా, చాలామంది ఏమంటారంటే దళితులు మీకే రాసిండు అంబేద్కర్.
ఉన్నదాన్ని అందరం పంచుకొని తిందాం,
మొన్న వర్గీకరణ జరిగితే మాలోళ్ళకు రోస్టర్ పాయింట్ లేదని చెప్పి పెద్ద యుద్ధమే జరుగుతుంది.
ఉన్న దాంట్లో అందరం సమానంగా పంచుకొని తిందాం అనేది ఆయన భావన, అంబేద్కర్ భావన 16 ప్రకారంగా.
ఓకే ఓకే.
ఆ విధంగానే 17 ఆర్టికల్లో అంటరానితనం నిషేధను అశుచిత అసలు ఉండకూడదు అని చెప్పారు. మరి ఆర్టికల్ 46 రాష్ట్ర దళితులు, గిరిజనులు, ఎస్సీ వారు ఆర్థిక స్థితి మెరుగుపడేలా ప్రత్యేక చర్యలు తీసుకోమని చెప్పిండు.
ఇది జరిగిందా? ఇది ఒకటి. ఇది నిజంగా ఆర్టికల్ 46లో చెప్పినట్టు దళిత గిరిజనులు అభివృద్ధికి సంబంధించినటువంటివి ప్రత్యేకమైనటువంటి విధానాలు పొందుపరిచాయమని మనం చూస్తే ఏం పెద్ద పొందుపరిచినట్టు ఏం లేవు.
ఆర్టికల్
ఇంకా రావాలి. అదే రిజర్వేషన్ల 15% రిజర్వేషన్లు, అదే పాత చింతకాయ పచ్చడి తప్ప ఈ గిరిజనులకు కానీ ఈ దళితులకు కానీ ప్రత్యేకంగా ఏమైనా నిధులు ఇచ్చినా అంటే 10 ఏళ్ళ కేసీఆర్ పాలన లోపల ఎస్సీ సప్లాన్లు స్వాహ, సప్లాన్లు మొత్తం పోయినట్టే. ఇంకా
ఆర్టికల్స్ అంబేద్కర్ కష్టపడి పెట్టినప్పటికీ ఏంటంటే ప్రజాప్రతినిధులు అయితే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ప్రజాప్రతినిధులు సీఎం కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వారు విఘ్నత కలిగి అంబేద్కర్ భావాలను ఉనికిపుచ్చుకొని అర్థం చేసుకొని పరిపాలన చేసేటప్పుడు ఆర్టికల్స్ను వీళ్ళు రెస్పెక్ట్ చేయగలిగితే ప్రజలకు న్యాయం జరుగుతుంది.
ఓకే, రైట్.
కానీ వాళ్ళు అవలంబించట్లేదు అక్కడ. రెండు ఒకటి ఏంటంటే ఇవాళ ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలు ఎందుకు వాళ్ళ పుణ్యంతో వచ్చినాయి? ఇవాళ ఎంతమంది పెద్ద మినిస్టర్లు కాగలుగుతున్నారు, కేంద్ర మంత్రులు కాగలుగుతున్నారు. ఎంపీ స్థానంలో గెలిచినటువంటి ఎస్సీ రిజర్వేషన్లో గెలిచిన చాలామంది నాయకులు మరి ప్రధాని వరకు ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, మరి కేంద్ర మంత్రులుగా చేసారు ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, అండ్ స్టేట్ లెవెల్లో కూడా స్టార్ట్ మంత్రులు అయ్యారు.
మరి అదే జాతిని వాళ్ళ దగ్గర తీసేటువంటి.
అంటే నేను ఇక్కడ మీతోటి చెప్పబోయేది ఏంటంటే రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నట్టు నటిస్తున్నారు కానీ దాన్ని అవలంబించట్లేదు.
ఓహో, ఓకే,
ఎవరు? ఎంపీలు, ఎమ్మెల్యేలు. రాజ్యాంగాన్ని పొందుపరిచినటువంటి ఎస్సీ రిజర్వేషన్లలో గెలుస్తున్నారు, చట్టసభలకు పోతున్నారు, వాళ్ళ స్వలాభం కోసం ఆలోచన చేస్తున్నారు. అంబేద్కర్ చెప్పిన భావజాలాన్ని ఉనికిపుచ్చుకోకుండా వాళ్ళు స్వల రాజ్యాంగంలాగా, వాళ్ళు నిర్మించుకున్న రాజ్యాంగంలాగా డబ్బు సంపాదించడము, వాళ్ళు ఎదగడము, వాళ్ళ కుటుంబం ఎదగడము, ఇంతవరకే వాళ్ళు ఆలోచన చేస్తారు.
రైట్,
ఇక్కడ ప్రజలను గౌరవించడానికి ఎస్సీ రిజర్వేషన్ పెట్టిండు, ప్రజలను ఆర్థికంగా సామాజికంగా డెవలప్ చేయడానికి ఆయన రిజర్వేషన్లు పొందుపరిచిండు.
అవును. కానీ అది మర్చిపోయారు, ఫస్ట్ మూల సూత్రం మర్చిపోయారు.
మర్చిపోయారు.
రైట్. ఇది అంటే మూల సూత్రం మర్చిపోవడం అనేది చాలామంది నిజంగా కూడా డానియల్ గారు చెప్పినట్టు మూల సూత్రం మర్చిపోవడం అనేది చాలా తప్పు.
ఇక్కడ
ఎందుకంటే ఎవరైతే చదువుకు దూరంగా ఉన్నారో, ఎవరైతే ఊరుకు దూరంగా ఉన్నారో, ఎవరైతే జ్ఞానానికి దూరంగా ఉన్నారో ఆ సామాజిక వర్గానికి రిజర్వేషన్లు ఎందుకు ఇచ్చిండంటే అందరితో ఈక్వల్ కావడానికి, అందరిని ముంచడానికి కాదు, అందరికన్నా ఎక్కువ కావడానికి కాదు, అందరితో ఈక్వల్ కావడానికి. అది ఎవరైతే ప్రాతినిధ్యం వహించారో అది మనిషి వాళ్ళందరితో ఈక్వల్ అయిపోయినాక వీళ్ళని మర్చిపోయేటువంటి కార్యక్రమం వస్తుంది. ఇది మంచిది కాదు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భువిని విడిచి, అంటే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి బాధాకరమైనటువంటి చాలా ఒక జ్ఞానం, ఒక లైట్, ఒక కాంతిని మనం కోల్పోయినటువంటి దినం. ఈ దినంన కూడా ఆయన ఆలోచనలు, ఆయన యొక్క చేసినటువంటి గొప్ప సేవలు, ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకోవడంతో పాటు ఆయన చూపినటువంటి దారిలో నడవడమే మనం చేసేటువంటి పని. అందరికీ చివరిగా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే అంబేద్కర్ అనేది ఏ దేవుడు ఎవ్వరు ఎక్కడ లేదు ఈ ప్రపంచం మీద ఎవరు చెప్పలేనిది ఏంటంటే అంబేద్కర్ రైట్గా కానీ అంబేద్కర్ రిజాన్ని కానీ పుణికిపుచ్చుకున్న దేశం మొత్తం ఒకరు కాదు, పుణికిపుచ్చుకున్న లేదంటే ధనవంతుడు ఒకడు ఉంగరాలు, ఒకనికి వేల ఎకరాలు, ఒకడు ఫ్లైట్లు, ఒకడేమో ఫుట్పాత్ బతుకు. ఇవి కాకుండా అందరూ సమానంగా బతకగలిగితే, అందరూ ఈక్వల్ అని ఎప్పుడైతే అనుకుంటామో, వాటాలు సమానంగా పంచుకోగలిగితే అది ఆ దేశం, ఆ రాజ్యం అంబేద్కర్ను పుణికిపుచ్చుకున్నట్టు, అంబేద్కర్ ఇజాన్ని ఫాలో అవుతున్నట్టు. ఆ విధంగా దోపిడీగాళ్ళు మొత్తం విదేశాల డబ్బు దాసుకొచ్చి నటన చేసి నటించే వాళ్ళకు మనం జేజేలు కొట్టేంత వరకు ఈ కార్యక్రమాలు ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంటుంది.
సంపూర్ణ అంబేద్కరిజంతో కూడినటువంటి దేశం భారతదేశంగా మారితే ఈ దేశంలో అసమానతలు తగ్గుతాయి, కులమతాలు తగ్గుతాయి, దోపిడీ తగ్గుతుంది, జ్ఞానం విరసిల్లుతుంది, సంపద వస్తుంది, అభివృద్ధి జరుగుతుంది, ప్రపంచ దేశాలు మన దేశాన్ని చూసి గౌరవిస్తాయి.
అభివృద్ధి,
కానీ ఎప్పుడైతే దోపిడీ దొంగలు మొదలవుతారో, ఎప్పుడైతే మోసగాళ్ళు మొదలవుతారో, వాళ్ళ దండానికి దొంగలు కూడా మొదలవుతాయి, ఇవన్నీ చీల్చుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అంబేద్కరిజం అనేది శిరోధార్యము. తప్పనిసరి పరిస్థితిలో అంబేద్కరిజాన్ని ఈ దేశం పునిసిపుచ్చుకోవాల్సిందే, ఈ ప్రపంచమే పునిపుచ్చుకోవాలి. ఈ ప్రపంచ దేశాల్లో మీకు తెలుసా, అమెరికా, లండన్ లాంటి దేశాలు యూనివర్సిటీలలో అంబేద్కర్ యొక్క లైబ్రరీలు, మ్యూజియాలు పెట్టుకొని ఆయనను చూసి ఇలా తప్పించిపోతున్నారు, తరించిపోతూ ఉన్నారు, స్ఫూర్తి పొందుతూ ఉన్నారు.
స్ఫూర్తి పొందు ప్రపంచ.
నీచాతి నీచమైన బుద్ధి కలిగినటువంటి కొంతమంది ఈ దేశంలో ఉన్నటువంటి నీచులు కొంతమంది అంబేద్కరిజాన్ని, అంబేద్కర్ గారిని కూడా తప్పుపడుతున్నటువంటి దుర్మార్గులు ఉన్నటువంటి ఈ దేశంలో ఖచ్చితంగా అనేక మార్పులు రావాలి. అంబేద్కరిజం అనేది ఈ దేశాన్ని ఆవరించాలి, అంబేద్కర్ రైట్స్గా మారిపోయి ప్రపంచానికి మార్గదర్శకం కావాలన్నదే మా యొక్క విలువైనటువంటి మీకు సందేశం. ఏం చెప్పాలనుకుంటారు?
యాక్చువల్గా అంబేద్కర్ యొక్క ఉద్దేశం ఏముండే, అసలు ఏం కోరుకున్నాడు ఆయన, ప్రజలకు ఏం జరగాలని ఆయన కష్టపడి నాయకులతో, అప్పుడున్న నాయకులతో ఎందుకు కొట్లాడవలసి వచ్చింది, ఆయన ఏం కోరుకున్నాడు అనేటువంటి విషయం.
కోరుకున్నాను.
అంబేద్కర్ గారి ముఖ్యమైన విలువలు, భావాలు ఏంటి అసలు? రాజ్యాంగంలో పెట్టిన ప్రధాన ముఖ్యాంశాలు ఏం కోరుకున్నాడు? సమానత్వం అడిగిండు, రైట్, ఓకే, ఆర్టికల్స్ ప్రకారంగా. స్వేచ్ఛ అడిగిండు, స్వేచ్ఛ లేదు కదా. అణచివేత విధానం ఏదైతుందో అణచివేత విధానం ఉండకూడదు. స్వేచ్ఛ వచ్చినప్పుడు మనిషి సామాజిక ఆర్థికంగా ఎదుగుతాడు అనేది అది. తర్వాత సోదరభావం ఉండాలి, సామాజిక ఐక్యత, అందరు కలిసి ఉంటేనే అభివృద్ధి చెందుతుంది అనేది మీరు చెప్పినట్టుగా అదవుతుంది. న్యాయము, సామాజిక ఆర్థిక రాజకీయ వ్యవస్థలో అందరికీ సమాన హక్కులు ఉండాలి, పొందుపరిచే రాజ్యాంగంలో అని అంటుండేది.
అవును,
ఆ విధంగానే నేను ఏమంటున్నానంటే ఇవన్నీ ఆయన పెట్టి కష్టపడ చేసినప్పుడు మనం వాటిని అవలంబించట్లేదు. అటు ఉన్నత వర్గమైనటువంటి ఎక్కువ కులం వాళ్ళు చెప్పుకునే వాళ్ళని పక్కకెట్టండి, వాళ్ళ అవకాశం బదులు. ఎందుకంటే ఎలక్షన్స్ రాగానే వాళ్ళు ఏం చేస్తారు, అంబేద్కర్ బొమ్మ ఎక్కడుందా అని ఫస్ట్ చూస్తారు. ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేసేటప్పుడు, రాజకీయ కార్యక్రమం స్టార్ట్ చేసేటప్పుడు అంబేద్కర్ బొమ్మ ఎక్కడుంది ఆయిడా అని అడుగుతారు. సార్ పలానా దగ్గర ఉందని మనోళ్ళు చెప్పంగానే బొమ్మ వేసినాక స్టార్ట్ చేస్తామని చెప్పి ఒకటి లాజిక్ నేర్చుకున్నారు, దండేస్తారు.
దండేస్తారు.
ఎందుకు దండేస్తారు అంటే, అబ్బా ఈయన వచ్చి కప్ప పటేలు, ఈయన వచ్చి కర్ణిపల్లి పెద్ద కులములు వచ్చి ఎమ్మెల్యేనో ఎంపీ వచ్చి దండేసిండ్రా, మా అంబేద్కర్ దగ్గరకు వచ్చి దండేసిండ్రా అంటే అని వీళ్ళు మనల్ని డైవర్ట్ చేయడానికి, మనల్ని ఏదో ప్రేరేపణ చేయడానికి వేస్తున్న దండలు తప్ప నిజంగా ఆయన లోపల అంబేద్కర్ మీద ఉన్న స్ఫూర్తితోటి, రాజ్యాంగాన్ని గౌరవంతో కాదు. ఒకవేళ అట్లా రాజ్యాంగాన్ని గౌరవంతో వాళ్ళకు ఉంటే సామాజికంగా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ గౌరవిస్తారు, అభివృద్ధి పదంలో నడిపిస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ మీద గవర్నమెంట్ ఇచ్చిన నిధులతోటి వాళ్ళకు సామాజికంగా ఆర్థికంగా డెవలప్ చేస్తారు. కానీ అలాగా చేయట్లేదు. మనకు స్వాతంత్రం వచ్చి ఆంగ్లేయులు పరిపాలన మీరు చేసుకోండి, మీకు వదిలిపెడుతున్నాం మేము, మీరు పరిపాలన చేసుకోండి అన్న తర్వాత రాజ్యాంగం ఎలాగా, రాజ్యాంగం లేకుండా మన పరిపాలన ఎలా చేస్తాము అనేటువంటి ఒక క్వశ్చన్ తయారైంది.
వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ లండన్లో ఉండి లండన్ రాజకీయం రాసినటువంటి రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళారు ఫస్ట్ మన ఇండియా భారతదేశం. ఆయన అన్నాడు, ప్రపంచ మేధావి మీ దగ్గర పెట్టుకొని మా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? ప్రపంచ మేధావి ఆయన చదివినటువంటి విద్య మామూలు చదువు కాదు, మీరు ఆయనని తక్కువ అంచనా వేస్తున్నట్టు చిన్న కులపొడ పని. కానీ ప్రపంచ మేధావి మీ దగ్గరే ఉన్నాడు, ఆయన్ని ఒకసారి అడిగి చూడండి, ఆయన బ్రహ్మాండంగా రాజ్యాంగం రాయగలడు అని చెప్పి చెప్పాడు. ఎవరైనా అంటే లండన్కు రాజ్యాంగాన్ని పొందుపరిచినటువంటి వ్యక్తి ఆయన. అప్పుడు వీళ్ళు వచ్చారు, మా దగ్గర ఎవరున్నారు ఏంటి అని అంటే అంబేద్కర్ అని చెప్పి చెప్పాడు ఆయన. అలాంటప్పుడు మళ్ళీ వచ్చి, అయ్యా అంబేద్కరా, మేము లండన్కి వెళ్ళినప్పుడు ఇలాగ ప్రస్తావన జరిగింది, మరి నువ్వు రాజ్యాంగాన్ని పొందుపరచగలవా రాయగలవా అంటే మీరు అవకాశం ఇస్తే రాస్తానని చెప్పాడు ఆయన. కమిటీ మెంబర్స్కి ఇచ్చారు, కమిటీ మెంబర్ సాధించకపోయినా రాత్రి పగలు నిద్రాహారాలు మానేసి రాజ్యాంగాన్ని పొందుపరిచి మరి మన భారతదేశానికి రాజ్యాంగం ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి. గ్రామాల్లో ఉన్న యూత్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, పేపర్ నాలెడ్జ్ చూడాలి, ఈ వ్యవస్థ మన కోసం పాటుపడుతుందా లేదా, మనకు అన్యాయం చేస్తుందా న్యాయం చేస్తుందా అనే దిశలో ఆలోచన చేసి యువత మెయిన్ యువత అందరు గ్రహించి సమాన హక్కులు సాధించుకోవడానికి అందరూ ఒక ఉద్యమ స్ఫూర్తిగా మరి ఆయన ఎవరైతే క్విట్ ఇండియా ఉద్యమం ఎవరైతే స్థాపించిండో మరి నేతాజీ, అట్లానే క్విట్ ఇండియా ఉద్యమం లాగా అందరూ ఒక తాటి మీదకి వచ్చి హక్కుల సాధన కోసం రాగలిగితే నిజంగా అందరికీ సమాన హక్కులు వచ్చి అందరూ ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి దోహదపడుతుంది. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా కొంత సందేశాన్ని ప్రజలకు ఇవ్వాలనేటువంటి దాంతో మీరు సహకరించి ఈ రూపకంగా అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రధాన అంశంగా మరి ముందు పెట్టుకొని ఈరోజు మనము ముందుకు వచ్చాం.
Okay, thank you so much. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. జై భీమ్.